ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చినటువంటి దేవతలకు, ఋషులకు, ఆయన పక్కన కూర్చున్నటువంటి వాళ్ళందరినీ పరిచయం చేస్తున్నారు. చేస్తూ అంటారు, బ్రాహ్మణాశ్చైవ గావశ్చ కులమేకం ద్విధాకృతం ఏకత్ర మంత్రాస్తిష్టంతి హవిరేకతిష్టతి అంటారు. ఒకప్పుడు నేను ఒకే ఒక జాతిని నేను సృష్టించాను. ఆ జాతి క్రమంగా రెండుగా విడిపోయింది. ఒకటి ఆవులయ్యింది, రెండు బ్రాహ్మణులయ్యింది. నేను గోవులలో నెయ్యి పెట్టాను, విప్రులలో మంత్రం పెట్టాను. ఈ రెండూ ఒకప్పుడు ఒకటే. ఒక పక్క నెయ్యి ఉండి ఆ నేతితో వేదమంత్రపూర్వకంగా యజ్ఞం చేస్తే నేను ఎంతో సంతోషిస్తాను. అటువంటి యజ్ఞం చేసినటువంటి వాడు, ఆ యజ్ఞం జరుగుతూ ఉండగా చూసినటువంటి వాడు, ఆ యజ్ఞానికి సహకరించినటువంటి వాడు ఈ సత్యలోకానికి తప్పనిసరిగా వస్తారు. అందుకని వీలున్నంత వరకు ఈ శివుడి యొక్క కథలు విన్నటువంటి వాళ్ళు వాళ్ళకి అనువైనటువంటి పద్ధతిలో, అనువైనటువంటి విధానంలో వాళ్ళు విన్నటువంటి కథలని ఎంతో కొంత భాగం, పూర్తిగా గుర్తుండకపోవచ్చు, ఎంతో కొంత భాగం ఆ ఇతరులకి కూడా చెప్తే ఆ చెప్పినటువంటి వాళ్ళకి, ఆ విన్నటువంటి వాళ్ళకి కూడా వారి యొక్క తరాలు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు, 14 తరాల దాకా బ్రహ్మలోక ప్రాప్తి పొందుతారు. కాబట్టి ఇప్పుడు ఈ కథని వింటున్నటువంటి వాళ్ళు ఎంతో కొంత ఇతరులకు చెప్పండి. ఇవన్నీ ఎవరు చెప్పారు? చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు. సరే, ఇవన్నీ చెప్పారు వచ్చినటువంటి దేవతలకి, ఋషులకి, మహర్షులకి, మహనీయులకి.
రాగానే దేవతలందరినీ కూడా రండి రండి రండి, మీరు ఎందుకు వచ్చారని అడగలేదు. అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరినీ చూపించి, ఇదిగో చూడండి, వీళ్ళు ఇక్కడ ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళు ఈ పని చేశారు, అదిగో వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వాళ్ళు ఆ పని చేశారు. ఇంత వర్ణించింది ఎందుకండి? వాళ్ళకి ఎందుకు వచ్చినటువంటి వాళ్ళకి అదంతా అంటే, వచ్చినటువంటి దేవతలు ఋషులు ఇది విని భూలోకానికి వెళ్ళిన తర్వాత ఆ భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్తారు, ఇదిగో మేము ఇలాగా బ్రహ్మగారి దగ్గరికి వెళితే ఇటువంటి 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 పనులు చేసిన వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర కూర్చున్నారు, ఇటువంటి పనులు చేసినటువంటి వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారని చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు అని వాళ్ళు వచ్చి ఇక్కడ భూలోకంలో చెప్తే, ఈ భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ భూలోకవాసులు ఇది విని, అయితే మనం నరకానికి వెళ్లకుండా బ్రహ్మలోకానికి వెళ్ళాలి అంటే ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయకూడదు అని గ్రహించి ఏ పనులు చేయాలో ఆ పనులు చేస్తారు, ఏ పనులైతే చేయకూడదో ఆ పనులు చేయడం మానేస్తారు. ఇంతమందికి ఈ సందేశం ఇవ్వడానికి బ్రహ్మగారు ఇన్ని విషయాలు చెప్పారు. అంతా చెప్పిన తర్వాత ఇప్పుడు చెప్పండి ఇంద్రాది దేవతలారా, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను, how can I help you అని అడిగారు. మీరు ఏం పని మీద వచ్చారు, what I can do for you అని చెప్పేసి వచ్చినటువంటి పని ఏమిటి, నేనేమన్నా మీకు సహాయం చేయగలనా అని అడిగారు. అలా అడిగితే వచ్చిన దేవతలు అన్నారు, ప్రభు నువ్వు సర్వజ్ఞుడివి. జ్ఞా అంటే తెలియడం లేదా మర్చిపోకుండా ఉండడం, సర్వం అంటే అంతా లేదా అన్నీ, సర్వజ్ఞ అంటే అంతా తెలిసినటువంటి వాడు లేదా అన్నీ తెలిసినటువంటి వాడు. అలాగే మనకి కృతజ్ఞత కృతజ్ఞత అని ఒకటి ఉంటుంది. కృత అంటే చేసినటువంటి పని లేదా చేసినటువంటి ఒక సహాయం, జ్ఞా అంటే ఎప్పటికీ గుర్తుంచుకోవడం లేదా చేసినటువంటి సహాయం మర్చిపోకుండా ఉండడం. అందుకే దాన్ని కృతజ్ఞత అన్నారు. కృతజ్ఞత అంటే అది అర్థం. అందువల్ల దేవా, నువ్వు సర్వజ్ఞుడివి, నీకు అంతా తెలుసు, నీకు అన్నీ తెలుసు, తెలిసిండి కూడా మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నావు. అక్కడ భూలోకంలో వింధ్యపర్వతం శరీరాన్ని పెంచేశాడు. శరీరాన్ని పెంచి ఎత్తుగా ఎదిగిపోవడం వల్ల సూర్యుడి యొక్క రథం దానికి ఢీకొట్టి ఆగిపోయింది. దానివల్ల సూర్యుడి యొక్క ఆ గమనం ఆగిపోయింది. సూర్యుడి యొక్క గమనం ఆగిపోయినటువంటి కారణంగా కాలం స్తంభించింది. కాలం స్తంభించడం వల్ల లోకాలన్నీ కూడా అట్టుడికిపోతున్నాయి. అందువల్ల సూర్యుడు యథాపూర్వం తిరగాలి, పగలు రాత్రి ఏర్పడుతూ ఉండాలి, కాలచక్రం తిరుగుతూ ఉండాలి, అన్ని కార్యాలు కూడా సక్రమంగా జరగాలి, నిత్య నైమిత్తిక కార్యక్రమములు అలాగే యజ్ఞయాగాది క్రతువులు సక్రమంగా సాగాలి. భూలోకవాసులు, దేవలోకవాసులు అలాగే పాతాళలోకవాసులు సుఖంగా ఉండాలి. కాబట్టి వింధ్యపర్వతం కిందికి దిగేలా చెయ్యి అన్నారు. అనగానే బ్రహ్మగారు ఒక చిన్న చిరునవ్వు నవ్వారు. బ్రహ్మగారు నవ్వి అన్నారు, వినండి దేవతల్లారా, వింధ్య పర్వతానికి నేను ఒకానొకప్పుడు ఒక వరం ఇచ్చాను. నువ్వు పైకి ఎదగగలవు, కిందికి దిగగలవు అని నేను వింధ్యాద్రికి ఒక వరం ఇచ్చాను. నేను అలా వరం ఇచ్చినప్పుడు వింధ్యపర్వతం అడిగింది, నేను మీరు ఇచ్చినటువంటి వరప్రభావం వల్ల అలా పైకి ఎదిగినప్పుడు మధ్యలో నువ్వు వచ్చి నన్ను కిందకి దిగు అని అడగొద్దు. ఎందుకంటే నువ్వే వరం ఇచ్చావు కాబట్టి ఈ వరాన్ని నిలబెట్టవలసినటువంటి బాధ్యత నీది. భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా ఒక కారణంతో నేను పైకి ఎదిగిపోతే మధ్యలో నువ్వు వచ్చి నేను ఇచ్చినటువంటి వరప్రభావం వలన ఇలా ఎదిగావు కాబట్టి కిందకి దిగిపో అని అనకూడదు. ఈ మాట కూడా నువ్వు ఇవ్వు అన్నాడు. నేను ఆ మాట ఇచ్చాను కాబట్టి బ్రహ్మదేవుడినైనటువంటి నేను మాట తప్పకూడదు. అందుకని ఈ సమయంలో ఇంకా నేను ఏమీ చెయ్యలేను. కానీ మీకు ఉపకారం చేసేటటువంటి ఒక మహాత్ముని చూపిస్తాను. ఆయనే అగస్త్య మహర్షి. ఆ అగస్త్యుడు సామాన్యమైనటువంటి ఋషి కాదు. ఆయన ఇల్వలాసురుడు, వాతాపి అనేటటువంటి ఇద్దరు బ్రహ్మరాక్షసులను చంపినటువంటి వాడు. ఆయన సముద్రం మొత్తాన్ని అవపోసన పట్టేశాడు. అంతటి గొప్పవాడు. ఆయన ప్రస్తుతం కాశీలో ఒక ఆశ్రమం నిర్మించుకుని అక్కడ ఉంటున్నాడు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆయన దగ్గరికి వెళ్ళి, మహానుభావ, ఈ వింధ్యపర్వతం యొక్క గర్వాన్ని తగ్గించండి అని అడిగితే ఆయన ఆ పనిని క్షణాల్లో చేసేస్తాడు. ఆయనకి అసాధ్యమైనటువంటిది అంటూ ఏదీ లేదు. ఆయన దగ్గరికి వెళ్ళండి అని చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు. దేవతలు అనుకున్నారు, అబ్బా, బ్రహ్మగారంతటి వాడు అగస్త్యుడు అంత గొప్పవాడు, అంత గొప్పవాడు, అంత గొప్పవాడు అని పొగిడారు అంటే నిజంగా ఆ అగస్త్య మహర్షి ఎంత గొప్పవాడో కదా అని అనుకుని దేవతలు ఆ బ్రహ్మలోకం నుంచి ఈ అగస్త్యుడు ఉండేటటువంటి, అగస్త్యుడు ఎక్కడున్నాడు? వారణాసిలో కదా ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉన్నాడు. అందుకని ఆ దేవతలు ఆ బ్రహ్మలోకం నుంచి ఈ భూలోకంలో ఉండేటటువంటి ఆ భూలోకానికి క్రిందికి దిగారు. నిజంగా బ్రహ్మగారు చెప్పడం కాదు కానీ వాళ్ళకి కూడా కొంత అగస్త్యుడి గురించి దేవతలు కదా, ఎంతైనా వెళ్ళినటువంటి వాళ్ళు దేవతలు, దేవర్షులు, బ్రహ్మర్షులు, మహర్షులు, ఇటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళందరూ వెళ్ళారు బ్రహ్మగారి దగ్గరికి. ఆ వెళ్ళిన వాళ్ళకి కూడా కొంతవరకు అగస్త్యుడి గురించి తెలుసు. బ్రహ్మగారు మరి కొంత చెప్పారు. ఆ తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి అగస్త్య మహర్షి సామాన్యమైనటువంటి మహర్షి కాదు, అగస్త్యుడు లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు అని వాళ్ళు కూడా అనుకుంటూ ఆ దేవలోకం నుంచి భూలోకానికి వస్తున్నారు. తర్వాత జరిగినటువంటి కథా కార్యక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.